మనం పిలిచాము ఈ సంవత్సరం. వాళ్ళు ఒకసారి స్టేజ్ మీదకి వస్తారు. మీరు మరీ అంత గట్టిగా కాకపోయినా కొంచెం చప్పట్లు కొడితే వారు పైకి వస్తారు వాళ్ళు.
மக்கள் எல்லாருக்கும் வணக்கம்.
Right రైట్.
అందరికీ ప్రైజ్ లార్డ్.
వీళ్ళు ఆల్ ఇండియా డ్రామా కంపెనీ నుండి వచ్చినట్టు అనపడుతున్నారు కానీ కాదులేండి, మంచి గెస్ట్లే వీళ్ళు. Alright, so his name is Shyam, John, David and Simon. Thank you so much for coming to World Conference. So tell me Sam, ఎలా ఉంది పరిస్థితి అంతా? Look at these arrangements, crowd, beautiful crowd, and sound, lighting, music, choir, speakers, అంతా ఎలా ఉందో ఒక మాటలో చెప్పాయి.
ரொம்ப ரொம்ப బ్లాక్గా ఉంది అన్న.
అది ఏ లాంగ్వేజ్? తెలుగులో, తెలుగు వస్తే కొంచెం మాకు తెలుగులో చెప్పు.
చాలా చాలా బ్లాక్గా ఉంది అన్న.
బ్లాక్ నల్లగా ఉందా?
ఆ, నల్లగా ఉందన్న.
ఏంటి నాన్న ఎంత బ్రైట్గా ఉంది చాలా. అంటే బ్రైట్గా ఉందా డార్క్గా ఉందా? ఇక్కడంతా అంతా బ్రైట్గా ఉంది, అంత బ్రైట్గా ఉంది, నువ్వేమో డార్క్గా ఉందంటున్నావు, ఏంటి సంగతి?
మొత్తం అంతా బ్లాక్గా ఉందన్న.
చెక్, మొత్తం అంతా డార్క్గా ఉంది.
అవునన్నా, బ్లాక్ డే లాగా ఉందన్న.
మరి మా అందరికీ ఏమో చాలా బ్రైట్గా ఉంది, నీ ఒక్కడికే బ్లాక్గా ఎందుకు ఉందంటావు? పొరపాటు మాలో ఉందా నీలో ఉందా?
అంతా బ్లాక్గానే ఉన్నదన్న.
అంతేనా? ఇంకా అదే చెప్దాం డిసైడ్ అయ్యాడు. ఓకే, పక్కనుండు. హలో మిస్టర్ జాన్, ఏంటి సంగతి, ఎలా ఉంది పరిస్థితి అంతా?
ప్రైజ్ లార్డ్ అన్న. అంతా గ్రీన్ కలర్లో ఉందన్న.
అంత గ్రీనా?
అన్న అవునన్న.
లేదు నేను అంత బ్రైట్గా ఉంది, ఈయనేమో బ్లాక్ అన్నాడు, నువ్వేమో గ్రీన్ అంటావు.
లేదన్న, అంతా పచ్చగా ఉంది, ఏదో తోటలో ఉన్నట్టుగా ఉందన్న.
ఆ తోటలో ఉన్నావా?
అన్న
వెరీ గుడ్, తోటలు బాగా తిరుగుతాడేమో తమ్ముడు, చాలా సంతోషం. సో తోటలో ఉన్నట్టు పచ్చ పచ్చగా ఉందంటావు అంతా.
అవునన్న, అవును అవునన్న.
మరి నాకేమో చాలా చక్కగా బ్రైట్గా కనబడతా ఉంది. Look, all these people came from different parts of this world and parts of India, and చాలా చక్కగా అందరూ చక్కగా సిద్ధపడి వచ్చారు. నువ్వేమో అంత పచ్చగా ఉందంటున్నావు.
లేదన్న, అంతా గ్రీన్ కలర్లో పచ్చగా ఉందన్న ఇదంతా.
అవునా? ఓకే, సరే, నువ్వు కూడా పక్కనుండు. డేవిడ్, ఎలా ఉంది పరిస్థితి?
అన్న.
రెండు రోజులు నుండి వస్తున్నావా మీటింగ్స్కి?
అవునన్న, వస్తున్నానన్న, వచ్చానన్న, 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 వచ్చానన్న.
మొదటి రోజు నిన్న, ఇప్పుడు కూడా వచ్చావు, చాలా సంతోషం. ఎలా ఉంది మీటింగ్స్?
అన్న అన్నీ బాగున్నాయన్న, కాకపోతే ఎందుకన్నా ఇంత రెడ్ కలర్ వేస్తారు? మొత్తం ఎర్రగా ఉంది.
రెడ్ కలర్ ఉందా?
అవునన్నా,
ఇదేంటి ఎంత బ్రైట్గా ఉంది చక్కగా. నా సూట్ ఏ కలర్లో ఉంది చెప్పు?
రెడ్ అన్న, థిక్ రెడ్.
థిక్ రెడ్ అదండి ఇది. ఏమంటే ఇది రెడ్డా బ్లూ ఇది? ఓకే, మొత్తం అంతా రెడ్డే.
రెడ్ అన్న. అన్న వాళ్ళు దేవుణ్ణి నమ్ముకుని అబద్ధాలు ఆడుతున్నారన్న, అందరూ అబద్ధాలు ఆడుతున్నారు. రెడ్ అన్న, నన్ను నమ్మండి,
మరి ఈయనేమో గ్రీన్ ఉందన్నాడు ఆయన,
అబద్ధాలు ఆడుతున్నారన్న. రెడ్ అన్న చూడండి, మొత్తం రెడ్.
ఆయనేమో అంత డార్క్గా ఉందన్నాడు ఆయన.
లేదండి, రెడ్ రెడ్ మొత్తం రెడ్ అన్న.
ఈయన ఏ షర్ట్ కలర్, ఏ షర్ట్ వేసుకున్నాడు ఒకసారి బ్రదర్ మీరు లేచిన నిలబడి ఒకసారి ఆయన షర్ట్ కలర్ ఏంటి ఆయన అది?
రెడ్ అన్న, మొత్తం ప్యాంటు షర్టు మొత్తం అన్నీ రెడ్ అన్న.
ఏడా ఫోన్ కూడా రెడ్డే.
ఫోన్ కూడా రెడ్, పౌచ్ కూడా రెడ్ కలర్లోనే ఉందన్న.
వెరీ గుడ్, మొత్తం ఈయనకి అంత రెడ్ కనబడుతుంది. ఓకే సైమన్, చల్, ఎలా ఉంది పరిస్థితి? వచ్చేవాడిని మొన్న నిన్న కూడా ఎలా ఉంది మీటింగ్స్, అరేంజ్మెంట్స్, ఈ చర్చ్ అంతా ఎలా ఉంది?
వచ్చానన్న. అంతా బ్లూగా ఉందన్న అంతా.
అంత బ్లూలో ఉందా?
ఆ, బ్లూగానే ఉంది. ఇప్పుడు దాకా వాళ్ళు చెప్పిందంతా కూడా మొత్తం అంతా బ్లూ అన్న. వాళ్ళు చెప్పేనన్నీ అబద్ధాలు అన్న అవన్నీ.
వా రెడ్ గ్రీను బ్లాక్ అన్నీ తప్పంటావు.
నేను చెప్పిందే పర్ఫెక్ట్ అన్న మొత్తం.
అంత బ్లూయే. నిన్న రాత్రి కూడా బ్లూయేనా?
ఆ, బ్లూ అన్న మొత్తం, మొత్తం బ్లూ అన్న.
మొత్తం Very good. So ఈ నలుగురు గెస్టులు మన మధ్యకు వచ్చారు. వీరు నలుగురు అక్కడికి వెళ్ళి నిలబడి, మరి ఎక్కడ కొన్నారు? నాలుగు కళ్ళద్దాలు బాగానే కొనుక్కొని వచ్చారు వీళ్ళు. Listen to me, I would like to tell you a message, very short message, but you have to remember this. దేవుని వాక్యాన్ని మనం తెరిచినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో మన పర్స్పెక్టివ్ ఎలా ఉంది అనేది ఈ నలుగురు వ్యక్తుల ద్వారా మీతో మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. The same Bible we read. మీ చేతిలో ఉన్న బైబిల్ ఒకటే, నా చేతిలో ఉన్న బైబిల్ ఒకటే. In fact seven thousand denominations in Christianity, they read the same Bible. ఒకవేళ క్యాథలిక్స్ బైబిల్లో ఒక ఏడు పుస్తకాలు ఎక్కువ ఉంటాయేమో కానీ, but they still have sixty six books that what we have. మనకున్న బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు వాళ్ళకి ఉంటాయి, ఒక ఏడు ఎక్స్ట్రా ఉన్నాయి వాళ్ళకి. We read the same Bible, but why there is a problem in understanding the scripture? Why we argue on certain things? మనం ఎందుకు కొన్ని విషయాల కోసం పోరాడుతున్నాం? వివాదాలు ఎందుకున్నాయి? క్రిస్టియానిటీలో కొన్నిసార్లు కన్ఫ్యూజన్స్ ఎందుకున్నాయి? ఈ రోజుల్లో యూట్యూబ్ లాంచ్ చేస్తూ ఉంటే విపరీతమైన డిబేట్లు, మాకు తెలిసిందే గొప్ప అని మీసాలు తిప్పేవాళ్ళు, తొడలు కొట్టుకునేవారు. మరి ఆ తొడలు ఎంత వాసిపోయినాయో మళ్ళీ వాళ్ళు ఇంటికి వెళ్ళిన చూసుకోవాలి. ఎందుకంటే వేదిక మీదకి వచ్చి తొడలు కొట్టి కొట్టి మాకు తెలిసినంత వాక్యం ఎవరికి తెలియదని సవాళ్ళు చేయడం, ఏదో ఒక విషయాన్ని పట్టుకుని దాన్నే మరలా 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 జస్టిఫై చేసుకునే ప్రయత్నం చేయడం, ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే బైబిల్ పొరపాటు కాదు. ఎప్పుడు కూడా బైబిల్ తప్పని అనకండి, దాన్ని అర్థం చేసుకునే విధానంలో మన పొరపాట్లు ఉంటాయి. We put some lens before we read the Bible. Bible చదివేటప్పుడు మనం కొన్ని లెన్సులు పెట్టుకుంటాం, వాటినే ఉపయోగించి మేము చదివిందే కరెక్ట్ లేదా మేము చెప్పేదే కరెక్ట్ అన్నట్టుగా వాదనలు వస్తున్నాయి. For example, let us take Sam. అతను ఒక బ్లాక్ స్పెక్ట్స్ పెట్టుకుని వచ్చాడు. అంతా బ్లాక్గానే ఉందన్న, అంతా డార్క్గా ఉంది, మబ్బు మబ్బుగా ఉంది, చీకటి చీకటిగా ఉంది అని ఒక కంక్లూజన్కి వచ్చేసాడు. కారణం ఏంటంటే ఇక్కడున్న వాస్తవం వేరు, ఇక్కడున్న వెలుగు వేరు, ఇక్కడున్న పరిస్థితి వేరు. కానీ ఒక లెన్స్ అతడు పెట్టుకోవడం ద్వారా ఇక్కడున్న వైభవాన్ని, ఇక్కడున్న మహిమను సరిగ్గా చూడలేకపోవడానికి అతని లెన్స్ అతన్ని ప్రక్కదారి పట్టించింది. లిసన్ టు మీ, కొన్నిసార్లు దేవుని వాక్యాన్ని కూడా మనం చదివేటప్పుడు we put the black lens, that means negativity అనే లెన్స్ పెట్టుకుని చదువుతాం Bible. We always want to find negative words in the Bible. You take so many people, they read the Bible better than us. మనకన్నా చాలా గొప్పగా బైబిల్ చదివే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళు బైబిల్ని క్రిటిసైజ్ చేయాలని, బైబిల్లో నెగిటివ్ థింగ్స్ ఎక్కడ ఉన్నాయని చూడి, లేకపోతే బైబిల్లో ఏమన్నా కొంచెం ఇబ్బందికర విషయాలు ఎక్కడైనా ఉన్నాయో అవి మాత్రమే చదివి వాటిని పట్టుకొచ్చి ఈ రోజున యూట్యూబ్లో పెట్టి బైబిల్ భూత పుస్తకం, బైబిల్ అశ్లీలమైన పుస్తకం, కారణం అంటే లోతు తన కుమారులతో పాపం చేశాడని, లేకపోతే మరొకటి మరొకటి చేశాడని బైబిల్లో ఇంక ఏమీ తెలియదు వాళ్ళకి, అవే మాత్రమే తెలుసు. ఎందుకంటే వారి దృష్టి ఎప్పుడూ వాటి మీద ఉంటుంది. They put a negative lens while they read the Bible. అలాంటి పర్స్పెక్టివ్ మనకుంటే దేవుని వాక్యం ద్వారా మనం దీవెన పొందలేం. The Bible is a descriptive passage and prescriptive passage. దేవుని వాక్యం రెండు రకాలుగా రాయబడింది. ఒకటి, అక్కడ జరిగిన సంఘటన యథావిధిగా బైబిల్లో రాశారు. ఎందుకు రాశారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆయన రోడ్డు మీద వెళ్తుంటే పిచ్చుకొక్క కరిసింది, ఆ రోడ్లో వెళ్ళొద్దు అని రాస్తే నువ్వు వెళ్ళి కరిపించుకోమని కాదు అక్కడ అర్థం, నువ్వు జాగ్రత్త పడతావని. అలాంటి విషయాలు లోతుకు సంబంధించినవి కానీ మరొకటి కానీ బైబిల్లో ఎందుకున్నాయంటే అలాంటి పనులు చెయ్యొద్దు అని చెప్పడానికి దేవుడు వాటిని రాయించాడు. అంతేగాని అవి సమర్థించినట్టు కాదు, బైబిల్లో రాయబడినంత మాత్రం అవి సమర్థించబడినట్టు కాదు. బైబిల్లో త్రాగుడు గురించి రాయబడితే త్రాగమని కాదు, త్రాగద్దు అని హెచ్చరించడానికి కొన్ని ఉదాహరణలు బైబిల్లో ఉంటాయి. Don't put the negative lens when you read the Bible. Let's come to John. He has a green lens. That means కొంతమంది బైబిల్ చదివేటప్పుడు వాళ్ళకుండే ఆలోచన, వాడి పర్స్పెక్టివ్ ఎలా ఉంటుందంటే, I know everything about Bible, there is nothing to learn from me, there is nothing to learn from the Bible. నేను బైబిల్ ఇప్పటికే చాలాసార్లు చదివేశాను కాబట్టి ఇంక నేను బైబిల్లో నేర్చుకోవాల్సింది ఏమీ లేదు అని ఆ ధోరణితో ఆ లెన్స్ పెట్టుకుని బైబిల్ చదువుతుంటారు. వారి బైబిల్ చదివే విధానం ఎలా ఉంటుందంటే, అన్నీ నాకు తెలిసినవే, చిన్నప్పటి నుండి ఆదికాండం చదివాను, ప్రకటన చదివాను, మత్తయి సువార్త చదివాను, what new, what's new అని బైబిల్ని ప్రతిసారి నేను ఆల్రెడీ చదివేశాను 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 అన్న ధోరణిలో చదువుతారు. కాబట్టే వారు గంట సేపు బైబిల్ చదవండి, రెండు గంటలు బైబిల్ చదవండి, బైబిల్ ద్వారా ఏ విధంగా దీవెన పొందరు. కారణం ఏంటంటే ఆల్రెడీ వారి బ్రెయిన్ షట్ డౌన్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే నీకు అంతా తెలుసు కాబట్టి ఇంకేం నేర్చుకోవాల్సింది లేదని. Listen to me, no matter how many times you read the Bible, you have to read it every day and ask the Holy Spirit God. పరిశుద్ధాత్మ దేవుని మనం అడగాల్సిన విషయం ఏంటో తెలుసా? Lord, teach me something that I should learn today, because life is a process of learning. మనం పరలోకానికి చేరే రోజు వరకు కూడా బైబిల్ నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి. హల్లెలూయా. నాకంతా తెలుసు, బైబిల్ అంతా వచ్చేసు, చిన్నప్పటి నుంచి బైబిల్ మా ఇంట్లో ఉంది, మూడు బైబిల్ కొనుక్కున్నాను, పుట్టినరోజుకో బైబిల్ కొనుక్కుంటాను అని అన్నీ తెలుసు అన్న లెన్స్ పెట్టుకున్న బైబిల్ చదివితే నువ్వు బైబిల్ నుండి ఏమీ నేర్చుకోలేవు. Third one, let's come to David. David దగ్గరికి వస్తే some people they use a lens called I don't know anything in the Bible, no matter how hard I read it. కొంతమంది ఇలాంటి నెగిటివిటీ వారిలో ఉంటుంది. అదేంటంటే, నేను ఎంత చదివినా నాకు బైబిల్ అర్థం కాదేమో, నేను ఎంత చదివినా బైబిల్ నాకు బోధపడదేమో అన్న ధోరణిలో బైబిల్ని వారు ఓపెన్ చేస్తారు, ఏమీ అర్థం కానట్టుగానే బైబిల్ ముగించేస్తారు. నిజమే, బైబిల్లో కొన్ని కష్టతరమైన ప్యాసేజెస్ ప్యాసేజెస్ లేవు అని నేను అంటలేదు. బైబిల్లో కొన్ని అర్థం కాని ప్యాసేజీలు ఉన్నాయి. బైబిల్ ఒక నవల కాదు కదా. ఆనాడు దేవుడు చెప్పిన మాటలన్నీ కొన్ని రాయబడినప్పుడు పరిశీలన చేయాలి. అలా తెలియని వాటిని మనం ఎప్పుడైనా చదివినప్పుడు ఆ ఒక్క కాంటెక్స్ట్ని బేస్ చేసుకుని ఇంక బైబిల్ నాకు అర్థం కాదేమో, ఇంక నేను చదవలేనేమో అని చాలామంది ప్రక్కన పడేసిన ఉన్నారు బైబిల్.
ఆ లెన్స్ వేయద్దు ఎప్పుడు కూడా. Of course there are some critical passages in the Bible, but we need to seek the help of Holy Spirit God. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని కోరుకుని బైబిల్ని ఏం చేయాలా? అర్థం చేసుకోవడం ప్రయత్నం చేయాలి. నాకు అన్నీ వచ్చని జాన్ పెట్టుకున్న లెన్స్ పెట్టుకోవడం తప్పే. నాకేమీ రాదేమో, ఎంత చదివినా ఏమీ నేర్చుకోలేనేమో అని ఒకలాంటి ఇన్సెక్యూరిటీ కలిగి ఉండి బైబిల్ చదవడం కూడా పొరపాటువే. పరిశుద్ధాత్మ దేవుడు మనతో అనేక పాఠాలు నేర్పించడానికి ఆయన ఎప్పుడు ఇష్టపడతా ఉన్నాడు. ఇవన్నీ నేను రెఫరెన్స్లతో పాటు చాలా విషయాలు చెప్పగలను, కానీ సమయం లేదు కదా. మనం జ్యోతిరాజ్ గారి నుండి చక్కని మాటలు వినబోతున్నాం. ఫైనల్గా సైమన్ పెట్టుకున్న లెన్స్, బాబా ఎక్కడ కొన్నావు అది? వెలుగుబందలోనా? తమ్ముడు వెలుగుబందలో ఉంటాడు, రాజనగరం దగ్గర. పోన్లు ఎక్కడో చోట కొన్నాడు అది. Some people they put a lens, listen to me, they always want to teach to others. ఆ లెన్స్ పెట్టుకుంటారు. నేను ఇతరులకు చెప్పడానికి ఈరోజు ఏం కావాలి, నా కంటెంట్ ఏం కావాలి, బైబిల్లో ఏం నేర్చుకుంటే నేను ఇతరుల్ని గట్టిగా చెప్పగలను ఆలోచన. ఇతరులకు చెప్పొద్దని బైబిల్ చెప్పట్లేదు. We are here to teach the Bible to somebody. We are here to teach the word of God to somebody. But even before that you have to learn it. You have to teach to yourself. ప్రతిసారి ఒక లెన్స్ పెట్టుకుని నేను ఇతరులకి ఏం చెప్పేయాలా, ఇతరులకి ఏం చెప్పేయాలా, ఇతరులకి ఏం చెప్పేయాలా, ఎక్కడ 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 ఆ రెఫరెన్స్లని కోట్ చేసిన కొంతమంది they always try to teach others, but they never teach to themselves. వారితో ఎప్పుడు వారు మాట్లాడుకోవాలని కానీ లేదా దేవుని వాక్యాన్ని అనుభవించుకోవాలని ప్రయత్నం వారికి ఉండదు. They always focus on others. అలాంటి లెన్స్ పెట్టుకున్న బైబిల్ చదువున్న దానివల్ల ఉపయోగం లేదు. First you have to help yourself and then you have to love others by teaching the scripture. ఆ వ్యక్తి పెట్టుకున్న నెగిటివ్ లెన్స్ కానీ, అన్నీ తెలిసిన లెన్స్ కానీ, ఏమీ రాదేమో అన్న లెన్స్ కానీ, లేదా ఇతరులకు చెప్పాలని ఈ లెన్సులు పెట్టుకోవడం ద్వారా ఉపయోగం లేదు. ఏ లెన్స్ పెట్టుకోవాలో తెలుసా? ఇదిగో ఇది. అంటే ఇప్పుడు నా లాక్కుని వెళ్ళిపోయారు కనుక నా కళ్ళద్దాలు మళ్ళీ నాకు దూరం ఉన్న ఏం కనబడవు. What I'm trying to say, Paul said we live by faith, not by sight. మనం వెలిచూపు వలన కాక విశ్వాసపు చూపు వలన జీవిస్తున్నాం అన్నాడు. So we need to put on the lens called faith. When you read the scripture, then you will see the you know the word of God so clearly. మరి వారికి రకరకాలుగా కనబడింది. ఇదే అంబియన్స్, ఇదే చర్చ్, ఇవే కలర్స్, ఇవన్నీ ఇంత బ్యూటిఫుల్గా వారికి ఎందుకు కనబడలేదు అంటే they have different lenses. But I see clearly how beautiful you are, how great our choir and music team, speakers and all the organizers, kids, young people, elders, all the guests right here. You look so beautiful. I enjoy the view more than themselves. వారికన్నా నేను మిమ్మల్ని చాలా బాగా చూడగలుగుతాను. కారణం అంటే I have a lens called faith. విశ్వాసం అనే ఈ లెన్స్ నా దగ్గర ఉంది కాబట్టి I see everything so clearly. When you open the scripture, use this lens and God bless you. Put your hands together to Reverend Jyothiraj garu.